Hi, good evening. ఈరోజు చెప్పే కంటెంట్ ఏంటంటే ప్రతి ఒక్క యూట్యూబర్కి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అయితే చెప్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి కంపల్సరీ. కంటెంట్ విన్న తర్వాత ఈ వీడియో ఇట్లా మీరు చూడకపోతే మాత్రం మీరే నష్టపోతారు. అట్లా నష్టపోతారని కాదు కానీ ఖచ్చితంగా ఎంతో కొంత మీకైతే యూజ్ అవుతుంది. ఏంటిదంటే మనకు ఒక పాట క్రియేట్ చేయాలి అని అంటే మనకి ఇప్పుడు ఏఐలా మనం ప్రాంప్ట్ ఇచ్చేసి ఈ పాటను అయితే క్రియేట్ చేసుకోవచ్చు. మొత్తం సింగర్ అవసరం లేదు, మనకి music అవసరం లేదు, అన్నీ AI ఇస్తుంది. అదేంది, అది ఎలా చేయాలనేది లైవ్గా అయితే మీకు ఇప్పుడు నేను చేసి ఉంచుతాను. స్టెప్ బై స్టెప్ మీకు యూజ్ అవుతుంది. మీరు మధ్యలో స్కిప్ చేయకండి, ఫస్ట్ నుండి చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలా చేయాలో. మీకు ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే నా సెల్లో మీకు చేస్తూ చూపిస్తాను. మీకు నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. మీ మరిన్ని వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్లే స్టోర్ నుండి సునో AI యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇగో చూడండి, నేను అయితే ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నా. మన దాంట్లో ప్లే స్టోర్ నుండి నేను ఆల్రెడీ డౌన్లోడ్ అయితే చేసుకొని పెట్టుకున్నాను. మీరు ఇట్లా ప్లే స్టోర్కి వెళ్ళగానే సునో AI music అని ఉంటుంది. దాన్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మధ్యలో ఇది ఓపెన్ చేస్తే డైరెక్ట్ ఇలా వస్తుంది. ఇక్కడ మనం లిరిక్స్ మీ ఇష్టం, మీ ఓన్ లిరిక్స్ అన్న ఇవ్వచ్చు, లేదు అని అంటే లిరిక్స్ రాలేదు అని అంటే దానికి కూడా నేను చెప్తాను ఎలా వేయాలో చూడండి. దీనికి ఇంకొకటి ఏంటంటే చాట్ జీపీటీ అయితే నేను వాడుతున్నా. చాట్ జీపీటీని అయితే ఇట్లా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు దానికి మనం చెప్పాలన్నట్టు చాట్ జీపీటీకి ఒక మంచి రొమాంటిక్ సాంగ్ లిరిక్స్ ఇవ్వు అని ఇస్తున్నా. చూడొచ్చు. అగో కాపీరైట్ లేకుండా ఇగో మంచి పాటనైతే మనకు ఇచ్చేసింది ఇది. ఓకే కదా, ఓకే సాంగ్ ఇవ్వు, లిరిక్స్ ఇవ్వు. చూసిండ్రా AI తోటి ఎంత లాభమో వచ్చేసింది. పాటనైతే చూడండి. నిన్ను చూసిన మొదటి క్షణమే హృదయం ఓ పాట పాడిందే. ఈ పాటనైతే ఇచ్చింది. దీన్ని మనం ఏం చేయాలంటే ముందుగా ఇక్కడ నుండి కాపీ అయితే చేసుకోవాలి. మనకి ఎక్కడ నుండి ఎక్కడికి కావాలనేది పాట ఇక్కడ నుండి చూడండి, నేను కాపీ అయితే చేస్తున్నా సాంగ్ని.
ఇగో చరణం 1 ఇక్కడికి కాపీ అయితే చేసుకున్నా. ఈ పాటను కాపీ చేసుకున్న తర్వాత మనం ఇందాక సునో AI అయితే ఉంది కదా, ఈ సునో AI యాప్లోకి అయితే వెళ్ళండి. ఇగో సునో AI యాప్, ఇగో దీంట్లో ఇక్కడ మనం ఇగో పేస్ట్ అయితే చేసిన. ఇది సాంగ్ సింపుల్, చాలా సింపుల్ అండి. మనం సాంగ్ క్రియేట్ చేసుకున్నాం. ఇలా ఇచ్చిన తర్వాత క్రియేట్ బటన్ అని కొడితే చూడండి, మనకు ఆల్రెడీ ఇప్పుడు సాంగ్ అయితే ఇవ్వడానికి అది చేస్తుంది. ఈ సునో AI యాప్ మనకు ఫ్రీ వర్షన్ ఉంటుంది, మళ్ళీ పెయిడ్ వర్షన్ అయితే ఉంటుందండి. ఇస్తుంది మనకైతే సాంగ్ అయితే రెడీ చేస్తుంది ఇక్కడ. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. మీకు నిజం మీకు 100% యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఇది ఖచ్చితంగా పాట సూపర్ అంటే సూపర్ అయితే నేను ఇంతకుముందు చేసుకున్న తర్వాత నేను యూజ్ చేసి మీకు చెప్తున్నా. దీనివల్ల కాపీరైట్ ఏం పడదు. మనము సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని ఫ్రీ కూడా ఉన్నాయి, సబ్స్క్రిప్షన్ కూడా ఉన్నాయి. సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఇంకా music అవి ఇవన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి. మనకు ఎట్లా అంటే అట్లా. నేను మీకు ఇంకా కొన్ని చెప్పడం అయితే మర్చిపోయాను. ఈ సాంగ్ కూడా చూడండి, ప్లే చేస్తున్నా ఒకటి. ఇగో ఇచ్చింది ఆల్రెడీ మనకు 2 ఫ్రీ వర్షన్లు ఇచ్చింది. ఇగో ఇవి సబ్స్క్రిప్షన్ వర్షన్స్ అన్నట్టు. ఇగో సాంగ్ ప్లే అవుతుంది వినండి.
నిన్ను చూసిన మొదటి క్షణమే హృదయం ఓ పాట పాడింది. మాటల కందని భావమే నీ పేరే మెల్లగా చెప్పిందే. నువ్వే నా ఊపిరిలా.
చూశారుగా, ఇది ఫస్ట్ వర్షన్. ఇంకో వర్షన్ చూడండి, అది మనకు నచ్చకపోతే ఇంకో వర్షన్. ఇగో
నిన్ను చూసిన మొదటి క్షణమే హృదయం ఓ పాట పాడిందే. మాటల కందని భావమే నీ పేరే మెల్లగా చెప్పిందే.
మళ్ళీ ఇవి పెయిడ్ వర్షన్ అండి. మనం సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఇవి వస్తాయి. ఇది కూడా కొద్దిగా మనకి పెయిడ్ వర్షన్, ఇది సబ్స్క్రిప్షన్ అడుగుతుంది. కాకపోతే కొద్దిగా ఇది పెయిడ్ వర్షన్ లైట్గా కొద్దిగా వినిపిస్తుంది చూడండి.
నిన్ను చూసిన మొదటి క్షణమే.
విన్నారు కదా! ఇప్పుడు ఏం లేదు, సింపుల్గా దీన్ని ఇట్లా అని కింద ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది మనకు. కనిపించింది కదా! ఫ్రీ వర్షన్ని నేను డౌన్లోడ్ చేస్తున్నా. ఇగో డౌన్లోడ్ ఆప్షన్, అప్గ్రేడ్ అని ఉంటుంది, మనకు అవసరం లేదు. డౌన్లోడ్ ఎనీవే కొడితే ఇక మనకు నేరుగా మన ఫైల్లో వస్తే మన ఫైల్ మేనేజర్లో అయితే డౌన్లోడ్ అవుతుంది. లవ్ సాంగ్ సేవ్ చేసుకుంటాను నేను. లవ్ సాంగ్ AI అని పెట్టుకున్నా, సేవ్. ఇది మన గ్యాలరీలో అయితే సేవ్ అయింది. మీకు అర్థమైంది కదండి. ఇంకొకటి చూడండి, ఎంత సింపుల్గా అంటే ఎంత సింపుల్గా మనం మేల్ వాయిస్ అంటే మేల్ వాయిస్, గిటార్ అంటే గిటార్, అది మనం ఇచ్చిన దాన్ని బట్టి ప్రాంప్ట్ చూడండి. ఇక్కడ మనం కూడా ఇవ్వచ్చు. మీకు ఏదన్నా సాంగ్ వస్తే ఆ సాంగ్ ఇక్కడ టైప్ చేయండి. ఇట్లా మొత్తం మన లిరిక్స్ రాసి క్రియేట్ అని కొడితే దానికి అది మంచి పాటను అయితే క్రియేట్ చేసి music అయితే ఇస్తుంది. సూపర్. వీడియో ఇట్లా మీకు నచ్చింది అనుకుంటా. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. కంపల్సరీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా నేను. ఒక లైక్ అయితే కొట్టండి, మర్చిపోకండి. Okay, bye.